మరొక మాట మనం చెప్పుకోవలసింది విశ్వరూప సందర్శనం. తత్రైకస్థం జగత్కృత్స్నం. విశ్వరూపాన్ని చూసినప్పుడు అర్జునుడు ఏం చూశాడో చెబుతున్నారు ఇక్కడ శంకరాచార్య. అద్భుతమైన భావంతో ఉపనిషత్ శ్లోకాన్ని ఒకదాన్ని ఉదాహరిస్తా. ఆ విశ్వరూపం మనం కూడా చూడొచ్చు. నిజానికి ప్రతి క్షణం మనం విశ్వరూపాన్ని చూస్తూనే ఉన్నాం, భావన చేయడం లేదు, అంతే తేడా. మనం చూస్తున్నది విశ్వాన్ని అనుకోవడం లేదు, మనం అనుకోమని చెప్పారు ఆయన. తత్రైకస్థం జగత్కృత్స్నం ప్రవిభక్తమనేకదా అపశ్యద్దేవదేవస్య శరీరే పాండవస్తదా. విశ్వరూప సందర్శన యోగంలోది 11వ అధ్యాయం. తత్ర ఏకస్థం జగత్కృత్స్నం. కృష్ణుణ్ణి అర్జునుడు చూస్తుంటే కృష్ణుడు విశ్వరూపం చూపిస్తే ఎలా ఉంది అంటే జగత్కృత్స్నం, ఈ జగత్తు మొత్తం ఒక్కచోటే ఉన్నట్టుగా ఉందట, ఏకస్థం. కానీ ప్రవిభక్తం అనేకథ, విభాగాలు మాత్రం అనేకం కనపడుతున్నాయి. అంటే అర్థమైపోతుందా అద్వైతం? జగత్తంతా ఒక్కటే, ఊరికే విభాగాలు ఉన్నాయి అంతే. జగదీశ్వరుడు కూడా ఒక్కడే. నిజానికి ఆ జగదీశ్వరుడు జగత్తు కూడా ఒక్కటే. లోపల ఉండే మనస్సు వేరు, మన శరీరం వేరు కాదు కదండి. అలాగా పరమేశ్వరుడు ఈ పరమేశ్వరుని యొక్క శరీరమే ఈ విశ్వం. ఇక్కడ దేవుడికి శరీరం ఏది అంటే ఒక విగ్రహం కాదు, ఒక రూపం కాదమ్మా. అది ఉపాసకాణం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన చిన్మయస్య అద్వితీయస్య చిత్కళస్య అశరీరిణ ఉపాసకాణం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన. శాస్త్రమే చెప్పిన మాట. చిన్మయుడు చిత్కళారూపుడు అయినటువంటి భగవంతుడికి రూపకల్పన ఎందుకు జరిగింది అంటే ఉపాసకాణం కార్యార్థం. పూజించాలంటే ఏదో ఒకటి ఉండాలా వద్దా, ఆరాధన చెయ్యాలా వద్దా, ఎదురుగా కనపడాలా వద్దా? మన మనిషి మన అబ్బాయి అంటే ఎక్కడో ఉంటే ఎలాగంటే ఎదురుగా కనపడితే ఎంత సంతోషిస్తాం. Garikapati Narasimha Rao గారిని మాలాంటి ప్రవచనకర్తలు మీరు టీవీలో చూస్తున్నారు. టీవీ దాకా ఎందుకంటే మీ చేతిలోనే ఉన్నాను నేను ఎప్పుడూ ఆ ఫోన్ వాడాలా, కానీ భగవంతుడి దేవల్ల అందరి ఫోన్లోనూ నేనే ఉన్నా. ఎవడు ఫోన్ ఇలా టిక్కమని నొక్కని తక్కువమని నొక్కన వస్తున్నాం కదా. మరి అక్కడ చూసిన వాళ్ళు చూసినట్టు ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారండి పని లేక? ఎదురుగా ఉండాలి, లైవ్ లైవ్ ఇది ఒకటి ఉంది కదా. ఇక ఈ లైవ్ కాంక్ష భగవంతుడికి రూపకల్పన చేసింది. ఉపాసకాణం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన. మన కరీంనగర్లో మాట్లాడితే 3500 పైన జనం. తప్పించుకురావడానికి నేను నమస్కారం పెట్టి, బాబు నన్ను ఇంటికి వెళ్ళినామంటే రేపు మళ్ళీ నేను వేరే విజయవాడ వెళ్ళాలి అని ఎస్ఐ గారు సిఐ గారు ఇద్దరిని పక్కన పెట్టుకుని ఇటు ఆరుగురు ఇటు ఆరుగురు ఉంటే వాళ్ళ మధ్యలోంచి బయటపడ్డాను నేను. అంత ప్రమాదమైంది. వచ్చేసారు జనం విపరీతంగా. కార్యకర్తలేమో 300 మందికి సరిపడే హాలు బుక్ చేశారు, 3000 మంది జనం వచ్చారు.
మేము ఊహించలేదండి అన్నారు. నాకు తెలుసులండి, నేను చెప్తే బాగుండదని నేను చెప్పలేదన్నాను. నేను అనుకున్నాను, రోజు చూస్తున్నారు, స్మార్ట్ ఫోన్లో చూస్తున్నారు, టీవీల్లో చూస్తున్నారు, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చారంటే ఎదురుగా చూడాలి, అసలు ఆనందం. ఎదురుగా ఏమైనా నన్ను ముద్దెట్టుకున్నావా, కౌగులించుకున్నావా? నేను దూరంగానే వెళ్ళిపోయాను కదా. అయినా అదో సంతోషం ఉందా లేదా? మానవ మాతృలమైన మా విషయంలో ఇంత సంతోషం ప్రత్యక్షంగా చూడడంలో మీకు ఉంటే పరమాత్మ విషయంలో ఎంత ఉంటుందండి, ఎంత ఉంటుందండి, ఎంత ఉంటుందండి. అందుకని భగవంతుడు రూపం ధరించాడు. ఉపాసకాణం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన. ఆ రూపకల్పనగానే మనం దాన్ని భావించాలి కానీ మళ్ళీ రూపాన్ని పట్టుకుని వేళ్లాడకూడదు. ఇక్కడ మేము కనపడగానే కనపడ్డారు చాలులే అనుకోవాలి కానీ పంచకుడు కండువాకుడు రాగేస్తే ఇంటికి ఎలా పెడతామండి? జరిగింది ఒకసారి అలాగ విచిత్రం. విజయనగరం దగ్గర సాలూరులో నేను మాట్లాడితే వేదిక దగ్గర చెప్పులు పెట్టా. చెప్పులు వేదిక మీద రావు కదా, ఇక్కడ పెట్టా. ఎక్క 2 గంటల శివతాండవ స్తోత్రం మీద మాట్లాడా 2 రోజుల పాటు. రెండో రోజుని బాగా జనం విపరీతంగా వచ్చారు. సరే మామూలు అది కిందికి దిగేకి పెడితే నా చెప్పులు లేవు అక్కడ. సరే నేను అనుకున్నా సహజంగా ఎవరు పట్టుకెడతారు, నా చెప్పులు ఎవరు దొంగతనం చేస్తారండి, అందుకని ఎవరో పాపం మారిపోయి ఉంటే నేను అనుకున్నా వాడి చెప్పులు ఇక్కడ ఉండాలి కదా, పోనీ అవి వేసుకుని ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నా, పరువు పోతుంది. అయినా మరి ఏదో చెప్పులు ఉండాలి కదా ఇక్కడ. పాపం ఎస్ఐ గారు ఒక ఆయన పక్క నుండి ఏమిటండి ఎలా జరిగింది అన్నాడు. అరగంట అయింది, నా చెప్పులు కనపట్ల, ఎవరి చెప్పులు అక్కడ లేవు, దాని బదులు ఉండాలి కదా, పొరపాటు జరిగితే లేవు. ఆయన నా కోసం పాపం అప్పటికప్పుడు దుకాణాలు తెరిపించి, చెప్పులు లేవు కదా మీకు ఎందుకు ఊరుకోండి మేము కొంటాం అని అక్కడ సాలూరులో దుకాణాలు తెరిపించి రాత్రి 10 గంటల వేళ దుకాణం తీయించి పాపం చెప్పులు లేవు, అవ్వాయి చెప్పులు కొనండి చాలన్నా, నా వైరాగ్యం నాకు ఆయన చేత ఎక్కువ చెప్పు పెద్దవి కొనిపించుకోకూడదు, అవ్వాయి చెప్పులు కొనండి అంతకంటే వద్దండి, ఇంటికి వెళితే నేను కొనుక్కుంటానులేండి అని ఆయన ఏదో ఇచ్చాడు. 10 రోజులకి నాకు ఉత్తరం వచ్చిందమ్మా, ఆశ్చర్యపోయాను నేను అభిమానానికి. ఒక అభిమాని సాలూరు అని రాసి, అయ్యా మీకు సంబంధించిన ఏదో ఒక వస్తువు నా ఇంట్లో ఉండాలని నేను భావించా, అందుకని చెప్పులు పట్టుకెళ్ళా, నన్ను మన్నించన్నారు. నీ ఇల్లు బంగారంగానే కంకణం పట్టుకెళ్ళేది సంతోషం అనుకున్నాను. అభిమానం ఈ రకంగా కూడా ఉంటుందన్నమాట. ఇది చెప్పుకొనదగిన అభిమానం, ఇది నిజంగా మామూలు అభిమానం కాదు, చెప్పుకొనదగిన అభిమానం. ఏదో ఒక వస్తువు మా ఇంట్లో ఉండాలని నాకు పిచ్చండి మీరంటే ఇలాగా, అందుకని నేను ఏం దొరకలేదు, అవి దొరికే పట్టుకెళ్ళిపోయినాను. నాకు ఉత్తరం రాశాను. మళ్ళీ ఎవరో మాట్లాడదామంటే అందులో అడ్రస్ లేదు. ఒక అభిమాని సాలూరు అంతే. ఇప్పటికి వాడు కనపడతాడేమో అని చూస్తున్నాను నేను. ఏం లేదు, నా చెప్పులు నాకు దొరుకుతాయి, అంతకంటే ఏం లేదు. దేవుణ్ణి గురించి మాట్లాడే వాళ్ళ విషయంలో ప్రజలకింత భక్తి ఉంటే దేవుడి మీద ఎంత ఉంటుంది ఆశ్చర్య ఆలోచించండి. అందుకోసం విగ్రహారాధన, అందుకోసం దేవాలయ వ్యవస్థ, అందుకోసమే భగవంతుడు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఈ అనంతకోటి ప్రజా సముదాయం యొక్క ప్రేమను తట్టుకోలేక ఆయన వైకుంఠాన్ని విడిచిపెట్టి లక్ష్మీదేవిని కూడా విడిచిపెట్టి 10 అవతారాలు ఎత్తాడమ్మా మహావిష్ణువు మన మీద ప్రేమతో, మన మీద ప్రేమతో, మన మీద ప్రేమతో.
ఇంతగా ఏడుస్తున్నారు జనం నన్ను చూడడానికి, ఏదో రకంగా వాళ్ళకి కనపడేలా చేద్దాం, లేకపోతే కృష్ణుడిగా పుట్టి సుఖపడ్డాడా, రాముడిగా పుట్టి సుఖపడ్డాడా? ఏమి సుఖపడ్డాడమ్మా ఆయన? ఏ అవతారంలో సుఖపడ్డాడు? మనం సుఖపడిన సుఖాలు ఏవి కృష్ణుడికి లేవమ్మా, రాముడికి లేవమ్మా. పుట్టింది మొదలు నానా బాధలు పడ్డారు. ఇంకా రాముడైతే కనీసం ఏదో ఎదిగే వరకు ఓ 25 ఏళ్ళు సుఖంగా ఉన్నాడు. కృష్ణుడు పుట్టిన దగ్గర నుంచి గొడవలే. పోనీ ఆ గొడవలు ఇప్పుడు కాదు, ఆయన వెళ్ళిపోయే వరకు. చిట్ట చివరి మొత్తం యుద్ధం అయిపోయాక కూడా గాంధారీదేవి కొడుకునేమనలేక నువ్వు చేసావు నువ్వు చేసావు యుద్ధంలో కృష్ణుడికి శాపం ఇచ్చింది. ఏమనాలండి ఈ జీవుళ్ళని? ఎప్పటికీ జీవుడికి దేవుడు అర్థం కాడు. నీ కొడుకును నువ్వు కలిపి చేసుకున్నారా? కృష్ణుడు అంటారా అన్యాయంగా? అయినా పరమాత్మ కొంగుబట్టి అమ్మా నేను భరిస్తాను తల్లి, నీ పాతివ్రత్య శక్తి నాకు తెలుసు, పాండవుల్ని ఏమీ అనద్దానండి. అది భక్త పరాయణత్వం, అది భక్త పరాయణత్వం. ధర్మరాజు నేమనద్దమ్మా, నేను భరిస్తాను, నేను దిక్కుమాలిన చావు చావమన్నావు కదా, అలాగే చచ్చిపోతా, నా వంశం అంతా పోతుందన్నావు కదా, పోనీ ఏం పర్వాలేదు, నేను అన్నీ భరిస్తా, పాండవుల్ని ఏమనకు. పట్టుకుంటే అలా పట్టుకుంటాడండి దేవుడు. భక్తపరాయణుడు అంటే అంతే లెక్క. మన కష్టాలు ఆయన పడతాడు, మన రోగాలు ఆయన పడతాడు, మన యోగక్షేమాలు అన్నీ ఆయన చూసుకుంటాడు, సందేహమే లేదు అందులో. ప్రతి చరిత్ర ఉదాహరణే, ఆధునికంగా కూడా ఉంటాయి మీరు వెతుక్కుంటే. అంత భగవంతుడి కృప ఉంటుంది. అందుకని వాళ్ళ కోసం నేను ఏమైనా చేస్తాను అన్నాడు. అటువంటిది విశ్వరూపం చూపించడం అంటే ఇక్కడ శంకరాచార్య ఏం చెబుతున్నారో వ్యాఖ్యానం గమనించండి. ఒక్కచోట జగత్తు ఉన్నట్టుగా అర్జునుడికి కనపడింది. నిజానికి అర్జునుడి దృష్టి మారింది కానీ కృష్ణుడి యొక్క రూపం మారలేదు, గమనించండి. అర్జునుడు అంతవరకు విశ్వంలో ప్రతిదాన్ని వేరువేరుగా చూడడం మొదలుపెట్టాడు. ఇక్కడ అన్నీ కలిపి ఒక్కటిగా చూస్తున్నాడు, అంతే తేడా. అంతేగా కృష్ణుడు శరీరం పెరిగిపోయి ఓ 10 ఎకరాలు ఆక్రమించేసి ఇక్కడ శివుడు తలకాయ, అక్కడ బ్రహ్మ తలకాయ, అందులో మళ్ళీ 4 చిన్న తలకాయలు, ఓ పక్క సరస్వతీదేవి, అందులో పెద్ద వీణ, ఇదంతా ఉంటే క్యాలెండర్ అంటారు దాన్ని, సినిమా అంటారు, మా విశ్వరూపం అన్నారు. క్యాలెండర్లో విశ్వరూపం మీరు గమనించండి. భగవద్గీత ఉన్న చోట కింద గుర్రాలు ఉంటాయి, చిన్న కృష్ణుడు ఉంటాడు ఇలాగా, చిన్న అర్జునుడు ఉంటాడు, పై వెనకాల విశ్వరూపం ఉంటుంది కదా, మీరు గమనించండి. 20 తలకాయలు ఉంటాయి. విశ్వరూపంలో 20 ఉంటాయా? What about 21? విశ్వరూపం అంటే 20 ఉంటాయా? విశ్వమూర్తిర్దీప్తమూర్తిరవ్యక్త అనేకమూర్తిరవ్యక్త శతమూర్తి శతానన ఏకోనైక సవః కిం యత్తత్పదమనుత్తమం విశ్వమూర్తిర్మహామూర్తిర్దీప్తమూర్తిరమూర్తిమాన్. ఈ విశ్వమే ఆయన మూర్తి అంటే మనం విశ్వరూపం అంటే ఎలా గ్రహించాలి? ఇప్పుడు ఈ క్షణంలో కూడా నేను విశ్వరూపాన్ని దర్శిస్తున్నా, ఈ క్షణంలో కూడా మీరందరూ విశ్వరూపాన్ని దర్శిస్తూ ఉన్నారు. అనేక బాహూదర వక్త్ర నేత్రం పశ్యామి త్వాం సర్వతో అనంతరూపం నా అంతం నా మధ్యం నా పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. నీ రూపంలో అనేక బాహువులు కనపడుతున్నాయి, అనేక ఉదరాలు కనపడుతున్నాయి, అనేక ముఖాలు కనపడుతున్నాయి, అనేక నేత్రాలు కనపడుతున్నాయి. ఇప్పుడు గమనించండి, నాకు మీ అందరి నేత్రాలు అనేకంగా కనపడుతున్నాయా లేదా? అనేక ముఖాలు ఉన్నాయా లేదా? అనేక బాహువులు ఉన్నాయా లేదా? అనేక పాదాలు ఉన్నాయా లేదా? ఇదంతా ఒక్కటే రూపమని భావించడం మానేసి నేను ఏ అజ్ఞానంలో ఉన్నాను?
వీరెవరో నాకు భార్య, వారెవరో తల్లి, వారెవరో తమ్ముడు, వీరెవరో పరాయివాడు, ఆయన ఎవరో కెమెరా మనిషి, ఈ భావనలో ఉన్నాం. ఈ భావన వదిలేసి మొత్తమంతా సర్వమున్నతని దివ్య కళామయమంచు అని భావించగలిగితే విశ్వం విష్ణు, విశ్వం విష్ణు, విశ్వం విష్ణు, విశ్వమే విష్ణువు. విష్ణు సహస్రనామాల్లో 998 నామాలు ఎందుకు రాశారు అంటే ఈ రెండు నామాలకి వ్యాఖ్యానం. విశ్వం విష్ణువు అనే రెండు నామాలకి వ్యాఖ్యానమే రిమైనింగ్ 998. విశ్వం విష్ణువు అని నీకు అర్థం చేయించడం కోసం మహానుభావుడు వ్యాసుడు పడిన తాపత్రయం అది, భీష్ముడు పడిన తాపత్రయం. మనం అది వదిలేసి ఏం చేశాం? మేము విష్ణు సహస్రం రోజు చదువుతాం, 100 మంది కూర్చుని చదువుతున్నాం, 100 రోజులు వరుసగా చదువుతాం. ఈ మెగా ప్రోగ్రాములు దేవుడికి నచ్చవమ్మా అసలు. నీ ఎవడు పెట్టమన్నాడు ఇవన్నీ అంటాడు ఆయన. నేను ఇదివరకు చెప్పాను, మళ్ళీ సరదాగా చెబుతున్నా. విష్ణు సహస్ర పారాయణ సంఘం అని పెట్టి ఎవరో 5-6 ఏళ్ల క్రితం మేము 1000 సార్లు పారాయణ చేశామండి, 1000వ సార్లు చేస్తున్నాం, మీరు ముఖ్య అతిథిగా రండి అన్నాడు. నేను వెంటనే అన్నాను ఫోన్లో, నాకు చమత్కారం అలవాటు కూడా, 1000 సార్లు పారాయణ చేస్తే 1000వసారికి విష్ణువు రావాలి కదా, నేను రావడం ఏమిటి అన్నాను. నేను 1000 సార్లు పారాయణ చేసినా విష్ణువు రాలేదంటే విసుగొచ్చి ఉంటుంది అయ్యా, ఆయనకి మానేసేయని చెప్పాను. నేను రావడం ఏంటి గొట్టంగా ఇక్కడ, నేను వస్తే ఏమిటవుతుంది ఇక్కడ, నాకు పెద్ద దండేస్తావు, నేనే విష్ణువు అంటావు, అక్కడి నుంచి నాకు అహంకారం వచ్చేస్తుంది ఇక్కడ. ఇక నేను శంఖం చక్రం పట్టుకుని కూర్చోవాలి, పెసరట్టు ఉప్మా ఎవరు పెడతారు ఇక్కడ? శంఖం చక్రం పట్టుకుని ఇంటికి వెళ్ళామనుకోండి, ఆవిడేమిటి దేవుడికి ఏం పెట్టకూడదు నైవేద్యం అని ఇంత పెడుతుందమ్మా, చచ్చిపోతాం. 4 పెసరట్లు ఉప్మా శుభ్రంగా తినేవాడిని నేను. దేవుడికి ఆకలి ఏమిటి అంటే ఏమైపోవాలి ఈ ప్రాణి అంటే మమ్మల్ని దేవుళ్ళని చేయకండి దయచేసి, మేము మనుషులమే, మాకు అన్ని రకాల చాపల్యాలు ఉన్నాయి, కాకపోతే కాస్త అదుపులో పెట్టుకుంటాం అంతే తేడా.